తండ్రి. అయ్యా పరిశుద్ధాత్మ తండ్రి మాకు సాయం చేయండి. పరిశుద్ధాత్మ దేవ పరలోక రాజ్యంలో ఉన్న మా తండ్రి మీ పరలోక ద్వారములు విప్పబడునుగా కన తండ్రి. పరలోక కిటికీల ద్వారము దేవ విప్పబడునుగా కన తండ్రి. మా అందరిపైకి పరిశుద్ధాత్మ దేవుడు అగ్ని నాలుకల వలె దిగి వచ్చునుగా కన తండ్రి. అయ్యా మా నోటి మాటలు కాకుండా నా తండ్రి ఇర్మియా నోటిని ముట్టిన తండ్రి నీకు స్తోత్రమయ్యా. యెషయా నోటిని ముట్టిన దేవా నీకు స్తోత్రమయ్యా. ప్రతి ఒక్క బిడ్డ నోటిని దేవా సడలింపజేయమని మిమ్మల్ని అడుగుచున్నాను తండ్రి. మిమ్మల్ని స్తుతించుటకు దేవా ప్రతి ఒక్క అదేవిధంగా ప్రతి ఒక్క చెవుని దేవా మీరు ఆధ్యాత్మికమైన చెవులుగా మార్చమని మిమ్మల్ని అడుగుచున్నాను యేసయ్య. అయ్యా మాలో ఉన్న ఆలోచన తీసివేయండి నా తండ్రి. అయ్యా ఇదిగో తండ్రి, ఏదైతే తండ్రి మాకు వాక్యం తెలుసు అని మేము విర్రవీగుతూ ఉన్నామేమో, అయ్యా మాకు వాక్యం తెలుసు అని మేము ఆలోచిస్తూ ఉన్నామేమో తండ్రి, ఇసుకమంత జ్ఞానం పెట్టుకొని నా తండ్రి అయ్యా మీ కాలి గోటికి కూడా మా యొక్క జ్ఞానం సరిపోదు నాయన, అది మేము గుర్తుపెట్టుకునే కృపను దాయిచ్చండి తండ్రి. దేవా మాలో ఉన్న అహంకారము అధికారము నా తండ్రి అయ్యా మీ మీరు ఇచ్చిన అధికారాన్ని చూసుకొని దేవా మేము అహంకారంలోకి వెళ్లకుండా నాయన మాకు శక్తిని ప్రసాదించండి తండ్రి. అయ్యా మాలో ఉన్న అవిధేయత ముందుగా మీకు సమర్పిస్తున్నాను. మాలో ఉన్న ప్రతి పాపం మీకు మీకు సమర్పిస్తూ ఉన్నాను తండ్రి. ఎందుకంటే నాయన అయ్యా ఇదిగో తండ్రి ఎక్కడైతే మాకు వాక్యం తెలుసు అని మేము ఆలోచిస్తూ ఉంటామో అక్కడ ఆల్రెడీ నా తండ్రి సాతాను వచ్చి తిష్ట వేసుకుంటుంది నాయన. వాక్యం వినకుండా చేస్తుంది తండ్రి, వాక్యాన్ని తండ్రి దొంగలిస్తుంది తండ్రి. మేము ఎప్పుడు వాక్యం విన్నా తండ్రి అయ్యా నూతన జీవితాన్ని పొందుకున్నట్టుకు గాను మేము వాక్యాన్ని వినే కృపను దాయిచండి. ఎందుకంటే నా తండ్రి మత్తయి సువార్త నాలుగు నాలుగు ప్రకారం నా తండ్రి ఇదిగో తండ్రి ఈ యొక్క లోకంలో ఉన్న ఫుడ్ కాదు తండ్రి మాకు జీవాన్ని ఇచ్చేది. అయ్యా నీ యొక్క నోటి మాట చేత మేము జీవిస్తూ ఉన్నామని ఈ వాక్యం సెలవిస్తుంది తండ్రి. అవును యేసయ్య, అవును తండ్రి, మీరు వచించు ప్రతి వాక్యము చేత మేము జీవిస్తూ ఉన్నాము తండ్రి, జీవవంతులుగా ఉన్నాము యేసయ్య. అయ్యా అందుని బట్టి నీకు స్తోత్రం అయ్యా, స్తోత్రము తండ్రి. అవును తండ్రి, మీరు మాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి మీకు స్తోత్రము. సాతాను పైన ఇచ్చిన అధికారము తండ్రి, ఇది మానవులందరి పైన ఇచ్చిన అధికారం కాదు నాయన, మీరు మాకు ఇచ్చింది సాతాను పైన అధికారం నా తండ్రి. ఇది కేవలం సాతాను పైన అధికారం మాత్రమే తండ్రి. అనారోగ్యాన్ని పాలద్రోలుటకు అధికారాన్ని ఇచ్చినారు తండ్రి. అయ్యా ఏదైనా సాతాను శక్తుల నుండి మేము పీడింపబడుతున్నాము, వాటి నుండి దేవా మేము దూరంగా ఉండుటకు దేవా మాకు శక్తిని ఇచ్చినారు తండ్రి. అయ్యా ఈ సమయంలో అయ్యా ఈ సమయంలో అయ్యా ఈ సమయంలో తండ్రి నా శరీరాన్ని, నా ఆలోచనలు, నా యొక్క స్థితిగతులను అన్నిటిని మీకు సమర్పిస్తూ ఉన్నాను తండ్రి. పరిశుద్ధపరచండి, మీ దివ్య రక్తము చేత నన్ను కడగండి దేవా. మీ యొక్క జీవ జలము, జీవ రక్తము దేవా నాలో ప్రవహించునుగాక నా తండ్రి. ప్రతి నాలుక నోటి మాటలను దేవా మీ అగ్నితో కాల్చమని మిమ్మల్ని అడుగుచున్నారు తండ్రి. మీ అగ్ని కంచెను నాకు వేయండి తండ్రి. అయ్యా నీ సర్వాంగ కవచంలో దేవా మీ వాక్యాన్ని ధ్యానించి మాకు కృపను దాయిచ్చమని మిమ్మల్ని అడుగుచున్నారు తండ్రి. ఈ సమయంలో ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డతో పాటు నా తండ్రి అయ్యా టూ ఇయర్స్ ఉన్న ప్రణీతిని మీకు సమర్పిస్తున్నాను. One and half year baby girl తండ్రి ఆర్ష అనే అమ్మాయిని తండ్రి, ప్రసన్న అక్క కూతుర్ని మీకు సమర్పిస్తున్నాను తండ్రి. సెలిన్ మీకు సమర్పిస్తున్నాను తండ్రి. ఎలీషాని మీకు సమర్పిస్తున్నాను తండ్రి. అయ్యా మా అక్కని తండ్రి రూప అక్కని మీకు సమర్పిస్తున్నాను. బిడ్డ ఎవరెవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అదేవిధంగా ఇన్ఫెక్షన్స్ తో బాధపడుతున్నారో తండ్రి నివేది నందితాన్ని మీకు సమర్పిస్తూ ఉన్నాను తండ్రి. అదేవిధంగా తండ్రి స్నిగ్ధాన్ని తండ్రి కంప్లీట్ గా హీల్ కాకుండా స్నిగ్ధాన్ని కూడా మీకు సమర్పిస్తూ ఉన్నాను తండ్రి. అయ్యా రూపాకని తండ్రి, తన యొక్క కుటుంబాన్ని తండ్రి, అయ్యా మనుని జేసన్ జాయ్ మీకు సమర్పిస్తున్నాను. జ్వరం రాకుండా దేవా ముందుగా ప్రొటెక్ట్ చేయండి నాయన. అయ్యా జ్వరం రాకుండా దేవా ముందుగా ప్రొటెక్ట్ చేయండి తండ్రి. ఏసు రక్తమే జయము, ఏసు రక్తమే జయము తండ్రి. అనంత కోటికి వినాశనము దేవా, అపవాదికి వినాశనము తండ్రి. అవును యేసయ్య, రాబోతున్న ప్రతి అనారోగ్య సమస్యల నుండి మమ్మల్ని ప్రొటెక్ట్ చేయండి దేవా. మీ రక్తము కంచె కింద దేవా, మీ అగ్ని కంచె కింద నాయన మమ్మల్ని దేవా మీ బాహుబలం హస్తము కింద మమ్మల్ని దాచుకోమని మమ్మల్ని అడుగుచూ ఉన్నాను తండ్రి. అయ్యా మమ్మల్ని ఏలడానికి తండ్రి ఏ ఒక్క నరక శక్తులకు కూడా మీరు జయించజాలరు అని వాక్యం సెలవిస్తుంది. అవును తండ్రి, అది ఏ నరక కూపమైనప్పటికీ ఎలాంటి ఆలోచన అయినప్పటికీ తండ్రి అవన్నీ మీ ఆధీనంలో పెట్టుకోమని అయ్యా అయ్యా ఇదిగో తండ్రి మా హృదయాలను మీకు సమర్పిస్తున్నాము, మా ఆలోచనలు మీకు సమర్పిస్తున్నాము తండ్రి. మీకు మహిమకార్థంగా జీవించే కృపను మా అందరికీ దయచేస్తారని విశ్వసిస్తూ అయ్యా ఈ రోజు మీరు చేసిన ప్రతి ఒక్క అద్భుతమైన కార్యమును బట్టి అయ్యా మా ఆలోచనలు కాదు, మా ప్రార్థన విధానం కాదు, మీ పరిశుద్ధాత్మ సహాయము లేనిదే మేము ఎవరము కూడా ప్రార్థించలేమయ్యా. ఇది సత్యము నా తండ్రి. ఎవరము కూడా మేము ప్రేరణ కలిగి ప్రార్థించలేము తండ్రి. అయ్యా మీరు ఇచ్చిన అద్భుతమైన పరిశుద్ధాత్మ శక్తిని బట్టి మీకే సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ ఆనాడు మోషేని ఆశీర్వదించిన దేవా మమ్మల్ని ఆశీర్వదించండి. యెహోషువని ఆశీర్వదించిన తండ్రి మమ్మల్ని ఆత్మ అభిషేకముతో నింపండి నా తండ్రి. అదేవిధంగా దేవా అమ్మ మరియు తల్లి దివ్య మందసమ మాతో ఉండమ్మా. అమ్మ ఇగో ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించబోతుండగా నీవు ఆరోగ్యమాతగా ఉన్నావు తల్లి. అమ్మ మా అందరి కోసం ఎల్లవెల్ల పరలోక రాజ్యంలో కన్నీరు విడుస్తూ ప్రార్థిస్తూ ఉన్నావు అమ్మ. నిత్య సహాయమాతగా అమ్మ నీ గొప్పతనాన్ని మేము మాట్లాడుకోవడానికి మాకు అర్హత లేకున్నను తండ్రి దేవుని నీవు బ్రతిమాలి అమ్మ మాకు అర్హతను కల్పించమని, మా నోటి మాటలను సడలింపజేయమని తల్లి తల్లి నీ గురించి అమ్మ నువ్వు నా తల్లిగా నేను ప్రకటించడానికి కావలసిన శక్తిని సామర్థ్యాన్ని నాకు దయచేయమని అయా ఈ అమూల్యమైన సమయంలో ఇదిగో తండ్రి నా రెండు చేతులను ఎత్తి పట్టుకుంటూ ఉన్నాను యేసయ్య. ఏ బిడ్డ అయితే అనారోగ్య సమస్యలో ఉందో, ఏ బిడ్డ అయితే ఇన్ఫెక్షన్స్ తో బాధపడుతుందో, ఏ బిడ్డ అయితే తలాంతరతో తండ్రి ఇదిగో తండ్రి సతమతం అవుతుందో, భయాందోళనకి గురవుతుందో, అలజడి సృష్టిస్తుందో నా తండ్రి తండ్రి ముందుగా నాకును నా యొక్క శరీరానికి తండ్రి ప్రొటెక్షన్ దయచేయి, ప్రొటెక్షన్ దయచేయి తండ్రి. సర్వాంగ కవచాన్ని ఉంచినైనా, అగ్ని కంచెను ఉంచినైనా, రక్తపు కోటను ఉంచిన తండ్రి బిడ్డల కోసం ప్రార్థిస్తున్నా దేవా నాకు ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా చూసుకో యేసయ్య. అయా ఎలాంటి అంధకారపు శక్తులు దేవా నేను ఆలోచించకుండా చూసుకున్న తండ్రి, ఎలాంటి తండ్రి ఇదిగో తండ్రి నరక శక్తులు నా దగ్గరికి రాకుండా చూసుకో యేసయ్య. అయ్యా అయ్యా నైట్ నిద్ర పట్టట్లేదు నా తండ్రి, వాటన్నిటి నుంచి దేవా నాకు కూడా డెలివరెన్స్ దయచేయండి యేసయ్య. అదేవిధంగా ఈ సమయంలో ప్రతి ఒక్క బిడ్డలో ఉన్న, ప్రతి ఒక్క బిడ్డ ఇంటిలో ఉన్న ఆ యొక్క నెగిటివ్ థింగ్స్ ని దేవా, ఆ యొక్క నెగిటివ్ వైబ్రేషన్స్ తండ్రి ఇదిగో తండ్రి అంధకారం ఏదో చీకటిగా కనబడుతుంది తండ్రి ఎవరికో తండ్రి నాకైతే తెలియదు తండ్రి. దేవా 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 పరిశుద్ధాత్మ తండ్రి మా పైకి దిగిరండి, పరిశుద్ధాత్మ దేవా మా పైకి దిగిరండి. యేసు నామములో ప్రతి ఒక్క చీకటి శక్తులు దేవా లయపరచబడిన గాకన తండ్రి, ప్రతి అంధకారపు శక్తులు దేవా లయపరచబడిన గాకన తండ్రి. తండ్రి అవును తండ్రి మను చెప్తున్న విధంగా తండ్రి ఆ బిడ్డకి ఏదో కనబడుతుందని చెప్తుంది, భయం పడుతుంది యేసయ్య. అయా బిడ్డను దీవించు ఆ బిడ్డని అటాక్ చేయకుండా దీవించిన ఆశీర్వదించిన తండ్రి. అయ్యా తల్లి ప్రార్థన కృతజ్ఞత పూర్వకమైన హృదయాన్ని నువ్వు చూస్తున్నావేమో తండ్రి, అందుకే బిడ్డలకు కలలు వస్తున్నాయేమో, నాకైతే తెలియదు నాయన. ఆ బిడ్డను కూడా ఆశీర్వదించిన తండ్రి. బిడ్డలకి రాబోతున్న ఆ యొక్క అనారోగ్య సమస్య నుంచి దీవించయా, దీవించయా, దీవించు నా తండ్రి. అయ్యా మా గ్రూప్ లో ఎవరికైనా ఇంకా అనారోగ్య సమస్యలు రాబోతూ ఉన్నారు, Protect them O Lord, precious blood of Jesus, O Lord, precious blood of Jesus. అవును తండ్రి, నీ యొక్క రక్తపు కోటలు మమ్మల్ని భద్రపరచని నా తండ్రి. ఈ సమయంలో ఎలాంటి బిడ్డలకి నా తండ్రి, ఎవరికి కూడా నా తండ్రి అయ్యా ఇదిగో తండ్రి అనారోగ్యం పాలు కాకుండా బిడ్డలందరినీ దీవించయ్యా, బిడ్డలందరినీ దీవించయ్యా. ప్రతి ఇన్ఫెక్షన్ తండ్రి ఏసు నామములో లయపరచబడిన గాక తండ్రి. ప్రతి ఒక్క ఇన్ఫెక్షన్ దేవా ఏసు నామంలో లయపరచబడిన గాక తండ్రి. స్కిన్ ఇన్ఫెక్షన్స్ తండ్రి ఏవైతే వ్యాధులుగా కనబడుతున్నాయి తండ్రి, అవి ఘోరమైన స్థితిలోకి వెళ్ళబోతున్నాయి యేసయ్య. అయ్యా వాటన్నిటిని నీకు సమర్పిస్తున్నాను. అయ్యా మేము అర్హులం కాదు నా తండ్రి, అయ్యా మా బిడ్డలు అర్హులు కాదు నా తండ్రి. అయ్యా ఒకసారి చూడమని మిమ్మల్ని అడుగుచూ ఉన్నాను. అయ్యా చిన్న బిడ్డలు అయ్యా ఏం తెలుసని నా తండ్రి, అయ్యా ఒకసారి చూడు నా తండ్రి. అయ్యా బిడ్డల్ని ఆశీర్వదించిన తండ్రి. అయ్యా వారి పైన నువ్వు కోపించకు యేసయ్యా. అయ్యా వారి పైన కరుణ చూపించిన తండ్రి. అయ్యా చిన్నపిల్లలకి తెలియదన్నావు నాయన, తప్పు చేసినప్పటికీ నా తండ్రి, పాపము కట్టుకున్నప్పటికీ నాయన అయ్యా తల్లిదండ్రుల పాపాలు వారిపై రుద్దకు నా తండ్రి. అయ్యా దీవించయ్యా. అయ్యా నీ రక్తంలో పరిశుద్ధత ఉంది నా తండ్రి. అయ్యా రక్తం ద్వారా స్వస్థతను అనుగ్రహిస్తున్నా అంటున్నావు తండ్రి. అయ్యా మీ స్లీవ మీద నుండి పరిశుద్ధమైన ఈ శుక్రవారం రోజు మేము అడుగుతూ ఉన్నాం, మీ స్లీవ నుండి కారుతున్న ప్రతి రక్తపు బొట్టు చేత ప్రతి ఒక్క బిడ్డకి విడుదల స్వస్థత ఈ క్షణమే తక్షణమే జరుగును గాక నా తండ్రి. ఏసు నామములో నేను ఆజ్ఞాపిస్తూ ఉన్నాను తండ్రి. రఫాయేలు దేవదూతను రిలీజ్ చేస్తూ ఉన్నాను తండ్రి. ప్రతి ఒక్క అంధకారపు శక్తుల నుంచి బిడ్డల్ని కాచి కాపాడినాయన, బిడ్డల్ని కాచి కాపాడినాను తండ్రి. బిడ్డల్ని దీవించేయ్యా. అయ్యా రాబోతున్న ప్రమాదం నుండి మమ్మల్ని కాపాడయ్యా. రాబోతున్న ఇక్కట్ల నుండి ఇబ్బందుల నుంచి మమ్మల్ని కాపాడిన తండ్రి. అయ్యా అయ్యా సాతాను చూపిస్తున్నప్పటికీ నా తండ్రి అది మీకు మాత్రమే సాధ్యము కాబట్టి అయ్యా మరలా అడుగుచున్నామయ్యా, మరలా అడుగుచున్నామయ్యా. ఏసు దివ్య నాదుని హృదయానికి తండ్రి మా కుటుంబాన్ని నేను సమర్పిస్తూ ఉన్నాను. ఏసు నాదుని దివ్య హృదయానికి తండ్రి, ఇదిగో గాయపడిన తిరు హృదయానికి, నిష్కలంక మాత అయిన తిరు హృదయానికి నేను సమర్పిస్తూ ఉన్నాను యేసయ్యా. అయ్యా బిడ్డలు నీ గుండెలో దాచుకో అయ్యా. అయ్యా ప్రొటెక్ట్ చేయ్యా, అయ్యా రక్షించేయ్యా. వేదనలో ఉన్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారు, దుఃఖంలో ఉన్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారు, భర్త భర్త చేత పీడింపబడుతున్న వారు ఎంతో మంది ఉన్నారు అయ్యా. ఈ సమయంలో అయ్యా బిడ్డలకి ఊరట కలిగిన జీవితాన్ని దయచేయి అయ్యా. అయ్యా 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 నువ్వు కాపాడిపోతే మా జీవితాన్ని ఎవరు కాపాడుతారు నా తండ్రి. అయ్యా నువ్వు అన్నావు కదా నా తండ్రి, ప్రార్థిస్తే అద్భుతాలు జరుగుతా అన్నావు కదా నాయన. మనస్ఫూర్తిగా నిన్ను గోజారితే జరుగుతా అంటున్నావు కదా తండ్రి. అయ్యా నిన్ను ప్రేమించమంటూ ఉన్నావు కదా నాయన. అయ్యా నీ ప్రేమ కలిగిన హృదయంతో మేము ప్రేమించే కృపను దయచేయండి యేసయ్యా. అయ్యా అయ్యా మమ్మల్ని దీవించిన తండ్రి.
అయ్యా మమ్మల్ని కాచి కాపాడిన తండ్రి. నీ తిరు హృదయంలో ఉన్న రక్తములో తండ్రి ఏదైతే ఉందో నా తండ్రి, అయ్యా ఆ యొక్క పరిశుద్ధత ద్వారా, జీవ జలము ద్వారా ఆనాడు లాంగినెస్ పొడవగానే తండ్రి ఏ విధంగా అయితే స్లీవ నుండి నా తండ్రి ఇదిగో తండ్రి నీ తిరు హృదయం నుండి నాయన రక్తము స్రవించిందో నా తండ్రి, నీరు స్రవించిందో యేసయ్య, యేసు నామములో అదే రక్తము అదే జీవ జలము తండ్రి ప్రతి ఒక్క గృహం పై పైన తండ్రి యేసు నామములో చిలకరించబడినగా కన తండ్రి. ప్రతి ఒక్క ఇంటిపై దేవా చిలకరించబడినగా కన తండ్రి. ప్రతి అంధకారపు శక్తులపై తండ్రి చిలకరించబడినగా కన తండ్రి. అయ్యా బిడ్డలు అనుకుంటున్నారు నాకేం కాదులే అనుకుంటూ ఉన్నారు తండ్రి. అయ్యా వారికి శక్తినివ్వండి. అయ్యా వారిని చెప్తున్న వారిని మోసపిస్తున్న సాతాన్ని మీరు బయట పడేయండి దేవా. వారిని మోసపిస్తున్న సాతాన్ని మీరు బయట పడేయండి నా తండ్రి. నువ్వు ప్రార్థించలేకపోయినా ఏం కాదు ఏం కాదు అంటున్న సాతాన్ని మీరు వెడలగొట్టండి నా తండ్రి. ఫస్ట్ దేవా యేసు నామములో మీరు వెడలగొట్టమని మిమ్మల్ని ఆజ్ఞాపిస్తున్నాను తండ్రి. అయ్యా సాతాన్ని మేము ఆజ్ఞాపిస్తున్నాం తండ్రి, వెళ్ళి పోనుగాక నా తండ్రి ఈ సమయంలో. అయ్యా అదే విధంగా నా తండ్రి భర్తలలో ఉన్న సాతాను మీకు సమర్పిస్తున్నాను. ఏ భర్తలైతే తండ్రి భార్యని హింసిస్తున్నారో, మాటల ద్వారా తిడుతూ ఉన్నారు తండ్రి, ఇండైరెక్ట్ చూపుల ద్వారా బాధ పెడుతున్నారు యేసయ్య, ప్రతి భర్తను నీకు సమర్పిస్తూ ఉన్నాను తండ్రి. అయ్యా నీవు ఏర్పరిచిన బిడ్డలు నా తండ్రి, వివాహ బంధం నువ్వు ఏర్పరిచింది ఇక్కడ కాదంటూ ఉన్నావయ్యా. అయ్యా బిడ్డలు దీవించయ్యా, కాచి కాపాడయ్యా. బిడ్డలు బాధలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు నా తండ్రి. అయ్యా ఒకసారి దర్శించవా నా తండ్రి. అయ్యా అయ్యా తల్లిదండ్రులు లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు అయ్యా ఈ గ్రూప్ లో. అయ్యా ఒకసారి చూడు నా తండ్రి, అందరున్నప్పటికీ నా తండ్రి ఒంటరి జీవితాన్ని జీవిస్తున్న తండ్రి నాకెవరున్నారు అని బాధపడుతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నావు. అయ్యా నువ్వు ఉన్నావు కదా నా తండ్రి మాకు. అయ్యా నిన్ను ప్రేమించే భాగ్యాన్ని మాకు దయచేయి తండ్రి. ఎందుకంటే మొట్టమొదటి ఆజ్ఞ ఇది నాయన. ప్రార్థించడం వరకు నా తండ్రి ఎక్కడికో మేము వెళ్ళక్కర్లేదు నా తండ్రి. మొట్టమొదటి ఆజ్ఞ తండ్రి నిన్ను ప్రేమించాలంటున్నావు యేసయ్యా. నిన్ను ప్రేమించే భాగ్యాన్ని మాకు దయచేయి నా తండ్రి. యేసునాథుని దివ్య హృదయమా, దివ్య రక్తమా, దివ్య శరీరమా మా పైకి వేంచేసి రండి, మాలో నివసించమని మిమ్మల్ని అడుగుచున్నాను తండ్రి. అయ్యా ఈ సమయంలో జయమాటిని తన భర్తను మీకు సమర్పిస్తున్నాను. నామ వెంకట అంకుల్ మీకు సమర్పిస్తున్నాను అయ్యా. బిడ్డకి తండ్రి స్వస్థతను చేకూర్చిన ఆయన. అవును తండ్రి, బిడ్డకి మారు మనసును దయచేయండి తండ్రి. అయ్యా మోనికమ్మ గారు చేసిన పదిహేను పదిహేడు ఏళ్ళ ప్రార్థన భర్తని కుమారుని మార్చగలిగింది యేసయ్య. అదేవిధంగా ఈ తల్లి చేస్తున్న ప్రార్థన అయ్యా భర్తని మార్చలేదా తండ్రి, మారుస్తుంది కదా అయ్యా. అయ్యా ఈ యొక్క దుఃఖకరమైన ఆత్మను బిడ్డలు ప్రేరేపించండి నా తండ్రి. పాప క్షమాపణ పొందుకునే యొక్క ఆత్మను తండ్రి నామ వెంకట అంకుల్లో తండ్రి మీరు ప్రేరేపించండి అయ్యా. ఆత్మను తండ్రి ప్రతిష్ఠించండి అయా. ఆత్మను ఎంటర్ అయ్యే విధంగా చేయండి అయా. ఆత్మను మీరు పురికొల్పండి నా తండ్రి ఈ సమయంలో. అయ్యా నీ పరిశుద్ధాత్మతో బిడ్డను నింపండి అయ్యా. పరిశుద్ధాత్మతో మీ ఆ బిడ్డను నింపండి నా తండ్రి. అయ్యా పాప క్షమాపణ కానీ నా తండ్రి. అయ్యా నాడు యొక్క ప్యాడ్రే పియో గారు ఒక పాపాత్ముని కొట్టగానే తండ్రి ఏ విధంగా అయితే బాధపడి నైట్ మొత్తం నా తండ్రి ఏడుస్తూ అడవిలో కూర్చొని నాకేమో అవుతుంది నాకేమో అవుతుంది అని ఏ విధంగా అయితే పాప క్షమాపణ పొందుకున్నాడో అదే విధంగా నా తండ్రి అదే విధంగా నా తండ్రి నామ వెంకట అంకులతో పాటు మా భర్తలలో ఉన్న తండ్రి ఆ యొక్క సాతాను, పాప క్షమాపణ లేని సాతాను, హృదయ పరివర్తన లేని సాతాను నా తండ్రి ఏసు నామములో లయపరచబడినగాక నా తండ్రి. నూతన హృదయాన్ని దయచేయండి యేసయ్య, మాంసపు హృదయాన్ని అమర్చండి నా తండ్రి. అయ్యా ముట్టు నా తండ్రి, ముట్టు నా తండ్రి, నీ గాయపడిన హస్తము చేత బిడ్డలందరినీ దేవా వారి యొక్క హృదయాలను ముట్టబోతున్నందుకు నీకు స్తోత్రమయ్యా. మారు మనస్సు కలిగించండి నా తండ్రి, మారు మనస్సు కలిగించండి నా తండ్రి. సత్యనారాయణకి మారు మనస్సు కలిగించండి యేసయ్య. అదేవిధంగా తండ్రి మా యొక్క కుటుంబ సభ్యులు ఉన్న ప్రతి ఒక్క బిడ్డను తండ్రి తిరిగి ప్రేయర్ గ్రూప్స్ లో జాయిన్ మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని దయచేస్తారని విశ్వసిస్తూ అయ్యా చిన్నారి బిడ్డ తండ్రి one and half year baby girl అయినా అయ్యా ఆర్ష్ని ఆర్ష్ని దీవించిన తండ్రి. బిడ్డ ఏ పరిస్థితిలో ఉందో నాకైతే తెలియదు నాయన, ముట్టు నాయన, తాకున తండ్రి, స్వస్థపరిచిన తండ్రి. అయ్యా నువ్వు తప్పకుండా చేసేవాడు, అద్భుతాలు నీ వంతు నా తండ్రి, ప్రార్థించడం మా వంతు, అద్భుతాలు నీ వంతు దేవా, ప్రార్థించడం మా వంతు నా తండ్రి. ప్రార్థించడానికి కూడా మాకు అద్భుతమైన పరిశుద్ధాత్మ శక్తిని మీరు అనుగ్రహిస్తారని దేవా పరిశుద్ధమైన గ్రంథంలో దేవా మీరు మీరు లిఖించున్నారు. అంటే మీరు మాకు ఆజ్ఞాపించినారు అయ్యా, మీరు మాకు ప్రమాణము చేసినారు. నీవు ఏడిస్తే, నీవు గోజారితే, నువ్వు బ్రతిమాలితే, నీవు నన్ను పట్టుకుంటే, నా పాద సన్నిధి దగ్గరికి నువ్వు వస్తే నేను తప్పకుండా నిన్ను ఆశీర్వదించనిదే, నేను నిన్ను పంపించను అని వాక్యం సెలవిస్తుంది. అయ్యా ఆనాడు యాకోబును దీవించిన తండ్రి మమ్మల్ని దీవించయ్యా. ప్రతి ఒక్క బిడ్డను కూడా పేరు పేరున ఆశీర్వదిస్తున్నారని విశ్వసిస్తూ ఇదిగోనే నిన్ను దీవింతును, నీవు దీవెనకరంగా ఉందు అంటున్నావు యేసయ్య. యేసు నామములో తండ్రి ఆది కాండము పన్నెండవ అధ్యాయంలో ఉన్న ఈ యొక్క వాగ్దానమును బట్టి దేవా ఇదిగో తండ్రి యేసు నామంలో ప్రతి ఒక్క బిడ్డ దీవించబడునుగాక తండ్రి, వారి యొక్క సంతానము దీవించబడునుగాక తండ్రి. ప్రెగ్నెంట్ లేడీస్ దేవా దీవించబడునుగాక తండ్రి. ప్రతి ఒక్క ప్రతి ఒక్క బిడ్డను దేవా రాపోతున్న సకల ఆపద నుండి ప్రెగ్నెంట్ లేడీస్ ని దేవా అయ్యా మీ యొక్క కావలి సన్మనస్కుని బిడ్డలకి తోడుగా ఉంచండి. త్రొట్టిల్లకుండా వారి యొక్క పాదాలకి మీరు రక్షణ తొడగండి నా తండ్రి. అయ్యా అయ్యా బిడ్డలు చెప్పులు వేసుకునేటప్పుడు, వాష్రూమ్స్కి వెళ్ళేటప్పుడు, బయటకు వెళ్తూ ఉన్నప్పుడు ఏదైనా ప్రమాదానికి గురవుతూ ఉన్నారేమో, అవ్వబోతూ ఉన్నారేమో నాకైతే తెలియదు, కానీ వారి గర్భాలను మీకు సమర్పిస్తున్నాను అయ్యా. లూజ్గా తండ్రి ఎవరి గర్భం ఉందో నాకైతే తెలియదు, కానీ అయ్యా ఆ యొక్క లూజ్ గర్భంని తండ్రి దీవించి యేసయ్య. అయా గర్భసంచి లూజ్గా ఉంది తండ్రి, అయా బిడ్డని దీవించు, అయా బిడ్డని దీవించు, అయా బిడ్డని దీవించు. నీ మహిమార్థమే ఆ బిడ్డకి సంతాన భాగ్యాన్ని దయచేయమని మిమ్మల్ని అడుగుచున్నాను తండ్రి. అదేవిధంగా నీ చిత్తమైతే నన్ను మేరీ అక్కను కూడా ఒక్కసారి గుర్తుపెట్టుకో అయ్యా నీ రాజ్యంలో. అయ్యా నువ్వు ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే చాలు తండ్రి, ఇట్టే కన్సీవ్ అవుతావు నా తండ్రి. అది అసాధ్యమైన విషయం కాదు నా తండ్రి. అయ్యా అయ్యా అందుని బట్టి నీకు స్తోత్రము. కానీ మీ మాట కోసం దేవా మేము వేచినాము, అందుని బట్టి నీకు స్తోత్రం. మీరు ఒక్క మాట పలికితే చాలు నాయన. అయ్యా చనిపోయిన లాజరే లేచి ఉన్నాడు తండ్రి, మృతతుల్యమైన గర్భాలే తెరవబడ్డాయి తండ్రి. అలాంటిది మేమెంత తండ్రి, మా జీవితం ఎంత తండ్రి, పురుగు వంటిది దేవా మా జీవితము. మేము విశ్వసించే కృపను మాకు దయచేస్తారని విశ్వసిస్తూ అయ్యా మాలో విశ్వాసపు అనే ఆత్మను ప్రేరేపించండి తండ్రి.
జ్ఞానము అనే ఆత్మతో మమ్మల్ని నింపండి యేసయ్య. అదేవిధంగా ఈ సమయంలో మేము వాక్యాన్ని వినబోతుండగా ఈ సమయంలో ఉన్న కొద్ది సమయంలో కూడా ఈ వాక్యాన్ని అమ్మ మరి మరియ తల్లిని తండ్రి నీ తల్లిగా మేము మీ తల్లిగా తండ్రి ప్రేమించలేము నాయన. మీకంటే ఎక్కువగా తల్లినైతే మేము ప్రేమించలేము తండ్రి. కానీ మీ యొక్క తల్లి యొక్క గొప్పతనాన్ని తెలియజేయడానికి ప్రయాసపడుతున్న మాకు మీ యొక్క సహాయాన్ని అందిస్తారని విశ్వసిస్తూ యేసు అతి పరిశుద్ధమైన నామములో, ఉన్నతమైన నామములో, ఘనమైన నామములో అమ్మ మరియ తల్లి ఆరోగ్యమాత ద్వారా మా అందరికీ ఆయురారోగ్యాలు దయచేయబోతున్నందుకు మీకే సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ అడిగి పొందుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.